కృష్ణుడు అర్జునుడికి కర్ణుడిని సంహరించమని చెప్పాడు అర్జునుడు అత్యంత శక్తివంతమైన మహాస్త్రాన్ని ఎక్కువ మనసులో నేనే కనుక తపస్సు చేయడంలో దాన ధర్మాలు చేయడంలో గురువులను సేవించడంలో లోపం లేక చరించిన వాడినై బ్రాహ్మణులను గురువులను తృప్తిపరిచిన వాడినై అనునిత్యం పుణ్యకర్మలు ఆచరించే వాడినై ఉంటే ఈ అస్త్రం కర్ణుడిని సంహరించు కాక అని సంకల్పించి గాంధీవాణ్ణి ఆకర్ణాంతం లాగి అస్త్ర ప్రయోగం చేశాడు ఆ దివ్యాస్త్రం నిప్పులు కక్కుతూ వచ్చి కర్ణుడి శిరస్సు ఖండించాడు కర్ణుడి శరీరం నుండి అందరూ చూస్తుండగా ఒక తేజం బయటకు వెడలి సూర్యుల్లో కలిసిపోయింది కర్ణుడి మరణంతో బ్రాహ్మణ శాపం అంతమై అప్పటి వరకు భూమిలో కూరుకుపోయి ఉన్న రథచక్రం భూమి నుండి పైకి లేచి భూమి మీద నిలబడింది సూర్యుడు అస్తమించాడు కర్ణుడి మరణం పాండవ సేనలో ఆనందోత్సవాలు నింపాయి జయ జయ ధ్వానాలు మిన్నంటాయి కర్ణుడు లేని రథమును తోలుకుని శల్యుడు వెళ్ళిపోయాడు భీముడు కర్ణుడి మరణానికి ఆనందించి పెద్దగా అరుస్తూ కేకలు వేశాడు శల్యుడు సుయోధనుడిని చేరి సుయోధన ఎన్నో యుద్ధాలు చూశాను కానీ ఈ రోజు జరిగిన కర్ణార్జున యుద్ధం లాంటిది చూడలేదు ఒక దశలో కృష్ణార్జునుడు సైతం కర్ణుడి పరాక్రమానికి భయపడ్డారు కానీ విధి బలీయమై కనుక అంతటి బలిశాలి కర్ణుడిని బలి తీసుకుంది కృష్ణార్జునుల శంఖద్వానాలు వింటున్నావు కదా సూర్యాస్త సమయం అయ్యింది ఈ రోజు యుద్ధం చాలించడం మంచిది అన్నాడు కర్ణుడి మరణ వార్త సుయోధుడిని నిచ్చేష్ఠుడిని చేసింది అంతలో కర్ణుడి మరణ వార్త తెలుసుకుని అశ్వత్థామ కృపాచారుడు కృతవర్మ శకుని సుశర్మ చేరుకున్నారు సుయోధనుడి దుఃఖానికి అవధలు లేవు కర్ణ కర్ణ అని అరుస్తూ శిబిరానికి చేరుకున్నాడు కృష్ణార్జునులు కూడా యుద్ధం చాలించమని తమ సేనలకు చెప్పారు అందరూ తమ తమ శిబిరములకు చేరారు అందరూ తమ ధర్మరాజు శిబిరానికి వెళ్ళి అన్నమాట నిలబెట్టుకున్నందుకు ధర్మరాజును అభినందించారు కృష్ణుడు ధర్మరాజుతో ధర్మజ కర్ణుడు ఈ రోజు మహాపరాక్రమం ప్రదర్శించాడు నీ ఆగ్రహ జ్వాలలే కర్ణుడిని దహించాయి కర్ణుడి చావుతో నీకు కౌరవల బాధ తీరింది నీవు ఇక నిశ్చింతగా ఉండు అన్నాడు ధర్మరాజు అది సత్యము కాదు నీ అనుగ్రహమే మాకు విజయాన్ని చేకూర్చింది కానీ మరేదీ కాదు అన్నాడు కృష్ణుడు ధర్మజ నేను కేవలం నిమిత్త మాత్రుడిని నీ తమ్ముళ్ళు బావలు అత్యంత పరాక్రమవంతులు అందరి సమిష్టి కృషి వలనే మీకు విజయం చేకూరింది అని అన్నాడు శ్రీకృష్ణుడు ధర్మరాజు కర్ణుడి మరణానికి ఆనందించి ఒకసారి రణభూమికి వెళ్లి కర్ణుడిని చూడవలెనని కోరికగా ఉంది అన్నాడు ధర్మరాజు బంధుమిత్రులు తోడు రాగా సపరివార సమేతంగా రణభూమికి వెళ్ళి కర్ణుడు మరణించడం చూడటానికి వెళ్ళాడు రణభూమిలో తల తెగిపడి ఉన్న కర్ణుడిని అతడి పుత్రులను చూసి ఇక తనకు పునర్జన్మ కలిగినంతగా సంతోషించాడు ధర్మరాజు